సంచలనాల చిరునామా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వచ్చిన ఈ తాతమ్మ కల సినిమా. తెలుగు సినిమా రంగంలో నిషేధానికి గురైన మొదటి సినిమా కూడా ఇదేనేమో. నారు పోసిన వాడే నీరు పోస్తాడు అనే నమ్మకం ఇప్పటికీ చాలామందికి ఉంటుంది. ఒకప్పుడు భగవంతుడు ఇచ్చే సంతానాన్ని నియంత్రణ చేయటానికి మనమెవరం అనే భావన ఎక్కువగా ఉండేది. ఆ బాటలోనే ఈ సినిమాలో కుటుంబ నియంత్రణకు, భూ సంస్కరణలకు వ్యతిరేకంగా డైలాగులు ఉండటం పెద్ద దుమారమే లేచింది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో సైతం చర్చించబడింది. నిషేధానికి గురైంది. చిత్ర నిర్మాత కేంద్ర ప్రభుత్వానికి వివరణ ఇవ్వటం, మరలా అనుమతి పొందటం, రెండవసారి విడుదల కావటం సంచలనమే. ఆ రోజుల్లో యాభై రోజులు ఆడాక ప్రదర్శన నిలపబడటం అదే మొదటిసారేమో. కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఉన్న అంశాలను కాస్త మార్చి మళ్ళీ సెన్సార్ అనుమతి తీసుకొని రీ రిలీజ్ చేశారు. గ్రామాల్లో పెద్ద పెద్ద ఆసాములు వ్యవసాయం చేయలేక కనీసం పిల్లలకు విద్యాబుద్ధులైనా ఏర్పడతాయని బస్తీలకు చేరటం చుట్టూ ఉంటుంది సినిమా. దానికి మించి తాతమ్మ సెంటిమెంటు. తాతమ్మ కల అంటే భానుమతి సినిమాయే. భానుమతి పక్కన ఎవరు నటించాలన్నా బిక్కుబిక్కుమంటూ నటించాల్సిందే. ఒక్క ఎన్టీఆర్ మాత్రమే డి అంటే డీగా నిలబడగలడు. ఈ సినిమాలో కోరమీసం కుర్రాడా పాటలో ఆ కెమిస్ట్రీ కనిపిస్తుంది. ఇద్దరు పోటాపోటీగా నటించారు ఈ పాటలో. ఎస్ రాజేశ్వరరావు సంగీత దర్శకత్వంలో పాటలన్నీ హిట్ అయ్యాయి. సినిమా ప్రారంభంలోనే కొసరాజు విరచిత భానుమతి పాడే ఎవరనుకున్నారు ఎవరు కలగన్నారు పాట చాలా బాగుంటుంది. రాజాబాబు మీద హరే రామ హరే కృష్ణ హిప్పీ పాట విజయవాడ సంగ్రామ చౌక్ సెంటర్లో షూట్ చేయబడింది. సినిమాలో విజయవాడ లొకేషన్స్ చాలా ఉంటాయి. ఎన్టీఆర్, భానుమతి, కాంచన, హరికృష్ణ, బాలకృష్ణ, రోజారమణి, రమణారెడ్డి, శుభ, కాశీనాథ్ తాత, మాడ, విజయలలిత, రాజబాబు ప్రభృతులు నటించారు. సినిమా కథాంశం మీద అంత వివాదం ఏర్పడినా ఉత్తమ కథగా నంది అవార్డు రావటమే విశేషం. ఎన్టీఆర్ తాతమ్మకు బైరాగుల్లో కలిసి మళ్ళా వెనక్కు వచ్చే భర్తగా, మనవడిగా రెండు పాత్రలను ధరించారు. సంగీతపరంగా, భానుమతి నటనాపరంగా ఓ గొప్ప సినిమాయే. మా తరంలో చూడని వారు ఎవరూ ఉండరు. ఈ తరంలో ఎవరైనా ఉంటే తప్పక చూడండి. యూట్యూబ్లో ఉంది. టైం లేకపోతే భానుమతి ఎన్టీఆర్ కోరమీసం కుర్రాడా పాట వీడియో వరకైనా చూసి ఆస్వాదించండి. తెలుగు సినిమాల సింహావలోకనంలో ఇది ఒక అద్భుతమైన సినిమా.